Hi everyone, ఇటీవల డెవలప్ అవుతున్నటువంటి ఇండియా పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి ఆ డెవలప్మెంట్స్ చూస్తుంటే యుద్ధం వస్తుందా అనేటువంటి అనుమానం కలుగుతుంది. అసలు యుద్ధం రావడానికి ఎటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అనేటువంటిది మనం చూసినట్లయితే there are certain incidents, చాలా ముఖ్యమైనటువంటి ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఆ ఇన్సిడెంట్స్ని మనం మ్యాప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆపరేషన్ సింధూర్ పూర్తయిన తర్వాత ఒక మిలిటరీ జనరల్ని, పాకిస్తాన్కి చెందినటువంటి మిలిటరీ జనరల్ ఆసిఫ్ మునీర్ని ట్రంప్ వైట్ హౌస్లో డిన్నర్కి పిలవడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం? అతను దేశాధ్యక్షుడి హోదాలో అయితే లేడు. అదేవిధంగా ఆ ప్రోటోకాల్స్ అన్నీ పక్కన పెట్టి అమెరికా అధ్యక్షుడు ఒక దేశ జనరల్ని, ఆ యొక్క దేశం యొక్క ఆర్మీ చీఫ్ని కలవడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం? అంటే ఇక్కడ మీటింగ్లో ఏదో ఒక సీక్రెట్ ఒప్పందం అనేటువంటిది జరిగింది. Number 1 incident. Number 2 incident ఏంటి అంటే, ట్రంప్ భారతదేశం మీద ట్రేడ్ వార్ఫేర్ అనేటువంటిది డిక్లేర్ చేశాడు. ఒక పక్క భారత్కు అనుకూలంగా వ్యాఖ్యలు చేస్తూ మరో పక్క భారత్కి అనుకూలంగా లేనటువంటి చర్యలన్నీ కూడా చేపట్టడం జరిగింది. అండ్ దీన్ని బట్టి అర్థమైంది ఏంటి అంటే భారత్కి ట్రంప్ అనుకూలంగా లేడు అనేటువంటి విషయం అర్థమైంది. తర్వాత అన్నిటికంటే మెయిన్ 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 క్రూషియల్ అంశం ఏంటి అంటే, అమెరికా డిఫెన్స్ ఏదైతే ఉందో దాన్ని డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ అంటాం. ఆ డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ యొక్క పేరు డిపార్ట్మెంట్ ఆఫ్ వార్గా పేరు మార్చాడు ట్రంప్. ఇది చాలా లాంగ్ బ్యాక్ డిపార్ట్మెంట్ వార్గా ఉన్నటువంటి ఆ యొక్క డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్గా మార్చారు. దాన్ని డిపార్ట్మెంట్ వార్గా మార్చడం అంటే ట్రంప్ తన యొక్క అడుగులు ఏ వైపు వేస్తున్నాడు అనేటువంటి చూడొచ్చు. మూడవ ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే, గతంలో ఎప్పుడూ కూడా జరగనటువంటి అంశం ఏంటి అంటే విపరీతమైనటువంటి మొబిలైజేషన్. మొబిలైజేషన్ అంటే ఆర్మీ ట్రూప్స్ని యుద్ధ సన్నద్ధతకు తయారు చేయడం. మొబిలైజేషన్ అనేటువంటిది చాలా ఎక్కువగా జరుగుతుంది, చాలా భారీ ఎత్తున జరుగుతుంది. ట్రంప్కి మళ్ళీ తిరిగి ఆఫ్ఘనిస్తాన్లో పట్టు సాధించాలి అనేటువంటి కోరిక ఒకటి కనిపిస్తుంది. అలాగే ఇక్కడ పశ్చిమాసియా దేశాల మీద, ఆసియా ఖండం మీద పట్టు సాధించాలి అనేటువంటిది ఒక ధోరణి ట్రంప్ వ్యవహారంలో మనకు కనిపిస్తుంది. ఇది ఒక అంశం. నెక్స్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి చాలా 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 ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే, చైనా ఏం చేసింది, అక్కడ ఉన్నటువంటి సోనం వాంగ్చుక్ ఎవరైతే ఉన్నారో అతన్ని రెచ్చగొట్టి మన దేశానికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయించడం, అలాగే ఒకవేళ చైనీస్ ఆర్మీ కనుక వస్తే నేనే గేట్లు తెరుస్తాను అని చెప్పి వ్యాఖ్య చేయడం, అక్కడ ఉన్నటువంటి యువతను రెచ్చగొట్టడం, లడఖ్ని స్వతంత్ర దేశంగా ఉండాలి, స్వతంత్రంగా ఉండాలి అనేటువంటిది కోరుకోవడం, అక్కడ రెచ్చగొట్టడం ఇవన్నీ చేయడం జరిగింది. ఇదంతా కూడా మరో పక్కన చైనా అనేటువంటిది యాక్టివ్ అయింది ఇక్కడ లడఖ్ ఏరియాలో.
పాకిస్తాన్ విషయం దగ్గరికి వచ్చేసరికి సర్క్రీక్ ఏరియా ఏదైతే ఉందో ఆ సర్క్రీక్ ఏరియాలో ఆర్మీని డిప్లాయ్ చేసింది. ఈ సర్క్రీక్ ఏరియా గురించి లాంగ్ బ్యాక్ నుంచి పాకిస్తాన్ అనేటువంటిది క్లెయిమ్ చేస్తూ వస్తుంది. ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో మనం చెప్పుకున్నాం, అందులో కేవలం 10% మాత్రమే పాకిస్తాన్కి చెందుతుంది, 90% అనేటువంటిది భారతదేశానికి చెందుతుంది అనేటువంటి ఆ యొక్క తీర్పు ఏదైతే ఉందో దాన్ని గౌరవించకుండా దాన్ని ఉల్లంఘించడానికి అక్కడ ఆర్మీ డిప్లాయ్మెంట్ అనేటువంటి చేస్తుందండి. ఇది మనకి టాక్టికల్లీ చాలా ఇంపార్టెంట్ లొకేషన్. ఒకవేళ కనుక ఆర్మీ సర్క్రీక్ను కనుక ఆక్రమించుకున్నట్లయితే భారతదేశంలోకి ఎంటర్ అవ్వడానికి అది చాలా ఈజీ అయిపోతుంది. సో ఇక్కడ ఈ సర్క్రీక్ ఏరియాలో పాకిస్తాన్ తన యొక్క ప్రెజెన్స్ ఏదైతే ఉందో దాన్ని బాగా పెంచడం అనేటువంటి జరిగింది. ఇండియా పాకిస్తాన్కి మధ్య జరిగినటువంటి క్రికెట్ ఏదైతే ఉందో అక్కడ మనం పాకిస్తాన్ ప్లేయర్లతో మన కెప్టెన్ చేతులు కలపకపోవడం, అలాగే కప్పు మనం నక్వీ పాకిస్తాన్ బోర్డు ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నాడో ఆయన చేతుల మీదుగా, నక్వీ చేతుల మీదుగా మనం కప్పు తీసుకోవడానికి అంగీకరించకపోవడం, అతని కప్పు ఏదో దొంగదారిని ఇంటికి పట్టుకుపోవడం, దాన్ని మళ్ళీ మనం క్లెయిమ్ చేయడం, ఇవన్నీ కూడా చూస్తుంటే ఒక చిన్న సైజు యుద్ధ వాతావరణమే జరిగింది. అలాగే ఆ ప్లేయర్ల మధ్య కూడా జరిగినప్పుడు వాళ్ళు ఆ సైకిల్ చేయడం, ఇలాగా మేము మీ యొక్క రాఫెల్ని కూల్చివేశామని, అలాగే మన వాళ్ళు కూడా రకరకాలుగా సైగలు చేయడం, ఇవన్నీ కూడా చూస్తుంటే ఆ గ్రౌండ్లో కూడా ప్లేయర్స్ మధ్య యుద్ధమే నడిచింది. అండ్ అన్నిటికంటే మించి ఘోర పరాభవం ఏంటి అంటే ఆ యొక్క ఆసియా కప్ ఏదైతే ఉందో ఆసియా కప్లో ఓడిపోవడం అనేటువంటి జరిగింది. పాకిస్తాన్ ఓడిపోయింది. ఇది ఘోర పరాభవం. మరో పక్క పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నారు. పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నారు. అక్కడ జరిపినటువంటి కాల్పుల్లో, ఆర్మీ జరిపినటువంటి కాల్పుల్లో అక్కడ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్కి చెందినటువంటి పోలీసులు, పౌరులు వీళ్ళందరూ చనిపోవడం జరిగింది. అంటే తమ దేశ ప్రజలను వాళ్ళే చంపుకుంటున్నారు. అక్కడ అల్లర్లు అనేటువంటి జరుగుతున్నాయి. అంటే పాకిస్తాన్కి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి కొన్ని చర్యలను కప్పిపుచ్చుకోవడానికి, అలాగే పాకిస్తాన్తో పాటు ఈ ట్రంప్ ఇస్తున్నటువంటి మద్దతు, అసీం మునీరు అలాగే ట్రంప్కి మధ్య జరిగినటువంటి రహస్య భేటీ, ఇటు చైనా లడఖ్లో ప్రాబ్లమ్స్ సృష్టించడం, ఇక్కడ సర్క్రీక్ ప్రాంతంలో ఆర్మీ, పాకిస్తాన్ ఆర్మీ తన యొక్క ప్రెజెన్స్ పెంచడం. కారణం ఏంటి అంటే మనకి పాకిస్తాన్ జీడిపితో సమానంగా ఉన్నటువంటి జీడిపి దానికంటే ఎక్కువగా, ఏమైనా ఆల్మోస్ట్ ఆల్ సమానం అని చెప్పొచ్చు, లేదా కాస్త ఎక్కువ అని చెప్పొచ్చు, గుజరాత్ జీడిపి అండి.
అంటే ఆర్థికంగా చాలా బలంగా ఉంది. అలాగే మన దేశ ప్రధాని మోడీ గారి యొక్క సొంత రాష్ట్రమైనటువంటి దాని మీద ప్రజెన్స్ చూపించడం, ఆ యొక్క దాన్ని ఎఫెక్ట్ చేయడం అనేటువంటిది పాకిస్తాన్ ప్లాన్ కావచ్చు. ఏదేమైనప్పటికీ ఈ మూవ్స్ అన్నీ కూడా మన ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్ అనేటువంటిది అర్థం చేసుకు, మన రక్షణ వ్యవస్థ అర్థం చేసుకుంటుంది. అలాగే జనరల్ ద్వివేది గారు కూడా ఒకవేళ కనుక ఏదైనా పాకిస్తాన్ కనుక తప్పటడుగు వేస్తే ఈసారి ఆపరేషన్ సింధూర్ 2.0లో పాకిస్తాన్ యొక్క మ్యాప్ అనేటువంటిదే లేకుండా చేస్తాం ప్రపంచ పటంలో అని చెప్పడం జరిగింది. మాటల యుద్ధం అనేటువంటిది నడుస్తుంది, ఆల్రెడీ ప్రారంభమైంది. ఆర్మీకి ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఏ క్షణంలో అయినా సరే మీరు ప్రిపేర్డ్గా ఉండండి అని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే మనకి యుద్ధ వాతావరణం నెలకొన్నదా, ఈసారి యుద్ధం అంటూ వస్తే మళ్ళీ ఇది ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా అనే విధంగా ఉంది. కారణం ఏంటి అంటే ఇదే సమయంలో పాకిస్తాన్కి ప్రపంచ నిధులు అనేటువంటి విడుదల కావడం, ప్రపంచ బ్యాంకు విడుదల చేసినటువంటి నిధులు అనేటువంటి వాళ్ళకి విడుదల కావడం. అలాగే ఈ ఆసియా స్థాయిలో నాటో దళాలను ఏర్పాటు చేసినట్టు ఆసియా దళ ముస్లిం కంట్రీస్ అన్నీ కలిపి ఒక కంబైన్డ్ దళాన్ని ఏర్పాటు చేయాలని కోరుకోవడం. మరో పక్క ట్రంపు నేనే ప్రపంచ యుద్ధాన్ని ఆపేను అని చెప్పి ప్రకటించుకున్న తర్వాత లేదు ట్రంప్ యొక్క ప్రమేయం లేదని మనం ప్రకటించడంతో తీవ్ర అసంతృప్తితో ఉన్నాడు ఆ యొక్క నోబెల్ ప్రైజ్కి పోరాటం చేస్తున్నటువంటి ట్రంప్. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఇవి ప్రపంచ యుద్ధానికి కూడా దారి తీయచ్చా అనేటువంటి అనుమానం కలుగుతుంది. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మనం ఒక మేజర్ ఆపరేషన్ కానీ యుద్ధాన్ని కానీ చూడబోతున్నాం. This is the analysis as of now. Thank you very much. Jai Hind.